నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో రాజ్యసభ సభ్యుడు, నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి ఎమ్మెల్యే ప్రసన్నతో కలిసి పర్యటించారు. తొలుత జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం భారీ ర్యాలీగా పంచేడు గ్రామానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా విజయ డయాగ్నోస్టిక్స్ ఎండీ సురేంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడారు. తనపై ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు ఏవీ నిజం కాదన్నారు. తాను నెల్లూరు జిల్లాలోనే పుట్టి నెల్లూరు జిల్లాలోనే చదివానని గుర్తు చేశారు. తాను పుట్టిన గడ్డపై సీఎం జగన్ ఆదేశాల మేరకు ఎంపీగా పోటీ చేస్తున్నానని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తరువాత నెల్లూరును అభివృద్ధి బాటలో నడిపిస్తామని హామీ ఇచ్చారు. దగదర్తికి airport, Nellore outer ring road, పలు పరిశ్రమలను తీసుకొచ్చేందుకు కృషి చేస్తామన్నారు. వీపీఆర్ మనుషుల్ని డబ్బులు ఇచ్చి కొన్నా మనుషుల మనసులను మాత్రం కొనలేరని విమర్శించారు. వీపీఆర్ డబ్బులిచ్చినా తీసుకుని ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకు వేసి తమను గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. ఎల్లవేళలా తాను ప్రజలకు అందుబాటులో ఉంటానని చెప్పారు.
ఎన్ని రెట్లు తలసరి ఆదాయం పెరిగింది, ఎన్ని రెట్లు స్థూల ఉత్పత్తి పెరిగింది, ఎన్ని ప్రాజెక్టులు వచ్చాయి, ఒక్కసారి కానీ పరిశీలిస్తే చంద్రబాబు నాయుడు చెప్పేటటువంటి తప్పుడు అప్పులు లెక్కలు అన్నటువంటి పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు కూడా ఒక లిమిట్కు మించి అప్పు చేయాలనంటే FRBM అన్నటువంటిది ఉంటుంది, యాక్ట్ ఉంటుంది. ఎవ్వరు కూడా ఏ రాష్ట్రం కూడా లిమిట్కి మించి అప్పు చేయలేదు. ఏదో మనం అప్పులు పాలయ్యామన్నటువంటి చంద్రబాబు నాయుడు యొక్క ఆరోపణలో సత్యం ఎంత మాత్రం లేదు. కాబట్టి అవన్నీ ప్రజలు నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ఇంకొక విషయం, ఒక దుష్ప్రచారం స్టార్ట్ చేశారు, ఒక రకమైన బెట్టింగ్స్ అన్నీ కూడా స్టార్ట్ చేశారు రాష్ట్రంలో. ఆ బెట్టింగ్స్లో ఫండింగ్ చేసేదంతా కూడా తెలుగుదేశం పార్టీ, ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్లే. దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇన్ని స్థానాలు వస్తాయి, అధికారంలోకి రాదనని ఒకరు బెట్టింగ్ చేస్తే, తక్కువ స్థానాలు వస్తాయని ఇంకొకరు బెట్టింగ్ చేస్తే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని ఒక బెట్టింగ్ చేయడం, ఇలాంటి దుష్ప్రచారాన్ని ఒక ప్రజల మనసుల్లో తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో చేయడం జరుగుతూ ఉంది. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల గుండెల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే ప్రజల మనసుల్లో అలాగే నిలిచిపోయారో, ఈరోజు 5 సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా తన పథకాలతో అభివృద్ధితో ఆయన ప్రజల మనసుల్లో నిలిచిపోయారు. కాబట్టి తప్పకుండా రాబోయేటటువంటి 20-25 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ఉంటుంది. ఇక ఈ చంద్రబాబు అనుకున్నట్టుగా చంద్రబాబుకి ఇది ఆఖరి ఎన్నిక. ఈ ఎన్నికల 2024 ఎన్నికల తర్వాత చంద్రబాబుకి రాజకీయ జీవితం పరిసమాప్తి అయిపోతా ఉంది. లోకేష్ అనే వ్యక్తి రాజకీయాలకు పనికిరాడు.
ఇక తెలుగుదేశం పార్టీ అన్నటువంటిది ఉండదు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, బీజేపీతో ఏ పార్టీ అనుసంధానమైనా బీజేపీలో అది నెక్స్ట్ విలీనం కావాల్సిందే, కానీ బీజేపీని మించిపోయేటటువంటి ప్రసక్తే ఉండదు. నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ భవిష్యత్ ఏందనంటే బీజేపీలో విలీనం చేయడం తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. రెండు, బీజేపీతో కలిస్తే మమ్మల్ని అంటారు, మీరు బీజేపీకి ఇంతకాలం సపోర్ట్ చేశారే, అది తప్పు కాదా అని నన్ను అడుగుతా ఉన్నారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, బీజేపీకి సపోర్ట్ చేయలేదు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి కేంద్రంతో సత్సంబంధాలు మనం మెయింటైన్ చేస్తేనే రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులను మనం తెచ్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా మనం సపోర్ట్ చేసి మనం రాష్ట్రానికి రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడుకుంటామన్నటువంటి ఉద్దేశంతో సెలెక్టివ్గా ఏ ఏ బిల్స్లో అయితే మనం సపోర్ట్ చేయాలనో, ఎక్కడైతే సెక్యులర్ భావాలు దెబ్బతినకుండా ఏ బిల్స్నైతే సపోర్ట్ చేయాలనో అక్కడ మాత్రమే సపోర్ట్ చేయడం జరిగింది. సిఏఏ బిల్లు గురించి చాలామంది మాట్లాడారు. చాలా స్పష్టంగా చెప్పాం పార్లమెంట్లో, సిఏఏ బిల్లులో ఎవరికైతే విదేశాల్లో పర్సెక్యూషన్కి గురై, హింసకు గురై ఇక్కడ అసైలం రక్షణ కోరుకుంటారో వాళ్ళని ఎంపిక చేసేటప్పుడు కుల మత వివక్షత ఉండకూడదు, అది ఎవరైనా కూడా ఇవ్వాల్సిందేనన్నటువంటిది చెప్పింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాబట్టి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. నెల్లూరు పార్లమెంటులో ఉన్నటువంటి 7 స్థానాలకు 7 స్థానాలు గెలుచుకుంటాం. ముఖ్యంగా నెల్లూరు టౌన్స్ విషయంలో చాలా దుష్ప్రచారం జరుగుతూ ఉంది. నేను ఈరోజు ఘంటాపదంగా చెప్తా ఉన్నా, నెల్లూరు టౌన్ను మేము కైవసం చేసుకుంటాం. మా ఖలీల్ అహ్మద్ గెలవబోతా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారాయణ పూర్తిగా ఓడిపోతాడు. ఎటువంటి పరిస్థితుల్లో గెలిచేటటువంటి పరిస్థితే లేదు. ఇది వాస్తవం, జరగబోతున్నటువంటి నిజం. నేను మరొక్కసారి చెప్తా ఉన్నాను, ఎవరైనా వేమిరెడ్డన్న గాని డబ్బులు ఆఫర్ చేస్తే తీసుకోండి, తీసుకొని ఆ తర్వాత అతనికి ఓటు వేయొద్దు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయండి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా సామాజికంగా బలపడాలి అన్నటువంటిది, రాజకీయంగా బలపడాలన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమతం.
మీరు గత 5 ఏళ్ల పరిపాలన కానీ చూస్తే, 5 ఏళ్ల పరిపాలనలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి సంక్షేమ పథకాల్ని, అనేకమైనటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రాజెక్టులను కానీ, వీళ్ళు చెప్తా ఉంటారు అభివృద్ధి అనేది జరగలేదనని. అది రామాయపట్నం ప్రాజెక్టు కావచ్చు, వివిధ రోడ్ల ప్రాజెక్టులు కావచ్చు, ఎయిర్పోర్ట్ ప్రాజెక్టులు కావచ్చు, అనేకమైనటువంటి ప్రాజెక్టులు మీకు లిస్ట్ చెప్తాను నేను. అభివృద్ధిలో మనం ఎక్కడా కూడా మనం కుంటు పడలేదు, ఈక్వల్గానే మనం దానికి ప్రాధాన్యత ఇచ్చాం. విద్య, వైద్యం, ప్రతి అవసరాలకి మనిషికి సంబంధించినటువంటి, ముఖ్యంగా పేదలకు సంబంధించి అవసరాలకు సంబంధించి ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మనం ఈరోజు 5 సంవత్సరాల పరిపాలనని మనం ప్రజలకు చూపించాం. ఈ 5 సంవత్సరాల కన్నా ఇంకా మరింత మెరుగైనటువంటి పరిపాలన అందిస్తామన్నటువంటి భరోసా, అందిస్తామన్నటువంటి నమ్మకం మనకు ఉంది, ప్రజల్లో కూడా ఉంది. అందుకే ప్రజలందరూ కూడా మనం మన అసెంబ్లీకి సంబంధించి ప్రసన్నన్న వెళ్ళినా, నేను వెళ్ళినా ఈరోజు ఎందుకు నీరాజనాలు ఇస్తున్నారు అని అంటే అది 5 సంవత్సరాల పాలన, వాళ్ళకున్నటువంటి భరోసా, రాబోయే భవిష్యత్తులో ఉన్నటువంటి భరోసా. నేను ఇంకొక విషయం కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. వేమిరెడ్డి అన్న, మీరు గతంలో ఒక సంవత్సర కాలంలో తీసుకోండి, ఎన్ని రోజులు ఇక్కడ నెల్లూరులో ఉన్నాడు, ఎన్ని రోజులు ఇండోనేషియాలో ఉన్నాడు, ఎన్ని రోజులు ఆఫ్రికాలో ఉన్నాడు, ఎన్ని రోజులు దుబాయ్లో ఉన్నాడు, ఎన్ని రోజులు ఢిల్లీలో ఉన్నాడు, ఎన్ని రోజులు విజయవాడలో ఉన్నాడు, చెన్నైలో ఎన్ని రోజులు ఉన్నాడు, వ్యాపారాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, విశాఖపట్నంలో కూడా వ్యాపారాలు ఉన్నాయి. అన్ని వ్యాపారాలు చూసుకుంటూ ఇన్ని దగ్గరలా, ఇన్ని విదేశాల్లో కానీ ఇక్కడ కానీ ఇండియాలో కూడా వివిధ ప్రాంతాల్లో వ్యాపారాలు చూసుకుంటూ రాజకీయం ప్రజలకు అందుబాటులో ఉండడం, ప్రజలకు సేవ చేసుకోగలిగేటటువంటి టైం ఆయనకు ఉంటుందా? నన్ను అనడం కాదు, ఆయనకు నిజంగా టైం ఉంటుందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఆయన బహుశా మొత్తం కానీ క్యాలిక్యులేట్ చేసుకుంటే వారానికి ఒక్కరోజు ఏదన్నా నెల్లూరులో ఉండుంటాడేమో. నిజంగా ప్రజలకు కావాల్సింది ప్రసన్నట్టయితే కోవూరులో అందుబాటులో ఉన్నాడో ప్రజలకి 365 రోజులు అసెంబ్లీ జరిగేటప్పుడు తప్ప, ఎక్కడైనా సెక్రటేరియట్లో వర్క్ ఉంటే తప్ప, సీఎం గారితో వర్క్ ఉంటే తప్ప.
మిగతా అన్ని వేళలా ఎక్కడ ఎలాగైతే అందుబాటులో ఉన్నాడో, నేను ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నాను, నేను ఆల్వేస్ మీకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను నెల్లూరులో అందుబాటులో ఉంటాను, లేకుండా ఉంటే ఢిల్లీలో అందుబాటులో ఉంటాను, లేకుండా ఉంటే విజయవాడలో ఉంటాను. అంతేకాని ఏ వ్యాపకం లేని, ఏ వ్యాపారం లేనటువంటి నాకు తప్పకుండా ప్రజలకు సేవ చేసేటట్లో ఉండే దాంట్లో ఉన్నంత ఆనందం వేరే ఇంకా దేంట్లోనూ ఉండదన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. పూర్తయిన తర్వాత ఇతను వెళ్ళిపోయాడు. ఈరోజు నెల్లూరుకు వచ్చి ఒక నెల్లూరు మీద ఒక అవ్యాజమైనటువంటి ప్రేమ చూపిస్తూ ఇక్కడ కంటెస్ట్ చేయాల్సి వస్తుంది, పోటీ చేయాల్సి వస్తుంది కాబట్టి దొంగ ప్రేమ అంతా కూడా చూపిస్తున్నాడు అన్నటువంటిది. ఏది ఏమైనా కూడా మాతృభూమి మాతృభూమి, మన పుట్టిన గడ్డ పుట్టిన గడ్డే. నేను దేనికి వెళ్ళాను? చార్టెడ్ అకౌంటెంట్ ప్రొఫెషన్లోకి వెళ్ళాను. ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కూడా నేను నెల్లూరుకు వచ్చేవాడిని. ఆ తర్వాత హైదరాబాద్లో ఒక బ్రాంచ్ ఉండింది, బెంగళూరులో ఒక బ్రాంచ్ ఉండింది. నేను ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రంతో నాకున్నటువంటి సంబంధాలను నేను వదులుకోలేదు. నేను ఎక్కడైతే పుట్టానో తాళ్లపూడిలో, ఈరోజు కూడా కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాల్ని ఒక మోడల్ గ్రామంగా తాళ్లపూడిని తీర్చిదిద్దింది. దేవదేవులైనటువంటి వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నాను, నెల్లూరు పట్టణాన్ని, నెల్లూరు పార్లమెంటుని ఆంధ్ర రాష్ట్రంలోనే నెంబర్ వన్ పట్టణంగా నేను పార్లమెంటరీ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని చెప్తా ఉన్నాను. ఈ సందర్భంగా అనేకమైనటువంటి ప్రాజెక్టులని ఒక మేనిఫెస్టో లాగా తయారు చేసి ఆ మేనిఫెస్టో పొందుపరిచి ఏ అభివృద్ధిని మేము సాధిస్తాం మా 7 నియోజకవర్గాలకు సంబంధించి అన్నటువంటిది డీటెయిల్డ్గా రిలీజ్ చేయడం జరుగుతుంది త్వరలో. చేసుకోవడం జరిగింది. దగదర్తి ఎయిర్పోర్ట్ కానీ, స్పోర్ట్స్ కాంప్లెక్స్ కానీ, ఔటర్ రింగ్ రోడ్డు కానీ, ఇవన్నీ కూడా, క్రికెట్ స్టేడియం కానీ, ఇవన్నిటినీ కూడా డెవలప్ చేయాలన్నటువంటి ఆశయంతో మేము ముందుకు పోతా ఉన్నాం. ఇక రాష్ట్రానికి వస్తే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.